పొద్దున్న బ్రష్ కూడా చేసుకోలే, తాగు. ఈరోజు మళ్ళీ మా అక్క మీద ప్రాంక్ చేస్తున్నా. ఇప్పుడు వస్తుంది మజా అస్సలు.
నువ్వెట్లా తాగుతున్నావు? నాకెందుకు ఉప్పు ఉప్పు కొడుతుంది మరి?
నాకు లేదు మరి, నీకు కూడా లేదు. నువ్వు నీ నోరు అట్లా అయింది గలీజ్గా. వచ్చి ఏం నోరేమో.
ఆ చాయ్ కడి నేను తాగుతా ఒకసారి కడియు.
ఏ జరుగు.
ఒకసారి ఒకసారి ఇయ్య తాగు. నువ్వేం కలపలేవు కదా, తాగు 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 తాగు.
ఆగు ఆగు, ఒక్కసారి ఒక్కసారి చాయ్ ఒలుకుతే గలీజ్ అవుతుంది.
ఫస్ట్ ఫస్ట్ తాగు, ఫస్ట్ తాగు. ఒలుకని నీ డ్రెస్ మీద ఒలుకని, నా డ్రెస్ పైన ఒలుకని. ఫస్ట్ నువ్వు తాగు. నీకేం లేదు కదా, ఏం కలపలే కదా ఇలా. తాగు మరి, తాగు తాగు ఫస్ట్ తాగు తాగమ్మా తాగు.
కలపలే. ఆగు, వైట్ వేసుకున్నా. నొప్పి.
బుజ్జు కన్నా తాగు తాగు తాగు.
ఆగక ఆగు.
ఇప్పుడు నాకు నెత్తిన వస్తుంది, నేను ఛాయ్ తెచ్చుకున్నా, నాకు ఉప్పు ఉప్పు కొడుతుంది.
అమ్మ చంపేస్తావా గొంతు విసుకుతా.
ఆహా, నాకు ఉప్పు ఉప్పు కొడుతుంది. నీకు కొడతలేదు కదా, ఇదైనా అదైనా ఒకటే తెగ నుంచి తెచ్చిన ఛాయ్ కదా. తాగు తాగు, దా దా తాగు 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 ఫస్ట్.
నువ్వు వాళ్ళు ఉంచినావు. అమ్మా వద్దమ్మా.
ఉప్పు ఉప్పు ఉంది కదా, తాగమ్మా, ఏం కదా, తాగు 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 తాగు.
నువ్వు ఉంచకపోయింటే తాగుతుండే, నువ్వు ఉంచినావు గలీచి. ఒక్క లెగ్గిలు నేను తినా.
ఇల్లు ఉప్పు ఎందుకు కలిపినావు చెప్పు.
అసలు కలపలే అక్క.
నువ్వు ఫస్ట్ అది పడేయడా, ఇది తాగు.
ఎందుకు? అదెందుకు తాగుతా?
మరి నాకెందుకు ఉప్పు కొడుతుంది?
నీకు కొడుతుంది, నేనేం చేయాలి?
అదెందుకు మరి, అదెందుకు నీకు టేస్ట్ కొడుతుంది, ఇదెందుకు నాకు ఉప్పు ఉప్పు కొడుతుంది?
నాకు కూడా ఆగు. చీ, ఉప్పు ఉప్పు ఉంది చాయ్. నాకు కూడా ఉప్పు కొడుతుంది.
కమలాసన్ కమలాసన్ కన్నా డేంజర్ యాక్టింగ్, డేంజర్ యాక్టింగ్ చేస్తున్నావు. ఉప్పు కొడుతుంది. ఒకసారి నేను తాగుతా, ఒకసారి నువ్వు ఇది తాగవు నువ్వు, ఇది నేను ఉంచిన, అది నాకు తెలుసు.
నాకే ఉప్పు కొడుతుంది ఇది. నాకే అవుతుంది అంటే.
కడియు, నాది ఉప్పు ఉప్పు ఉంది కదా, ఇది కడి తాగి చూపిస్తా.
చీ, సిగ్గులేదా? ఎంగిల్ తాగుతా అంటున్నావు. థూ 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 థూ. పొద్దున్న బ్రష్ కూడా చేసుకోలే, తాగు తాగు.
చీ,
ఏ జరుగు. థూ థూ.
ఎంత గలీజ్గా చేస్తున్నావు, నువ్వు ఉంచుతున్నావు ఏందచ్చు?
తాగాక చెల్లనే కదా, ఎంగిల్ తాగు, ఏం కాదుదా.
చీ చీ చీ, జర్ జర్
మళ్ళీ తాగు. ఇక్కడ ఇక్కడ అనగా తీసుకో తీసుకో.
ఇది తాగు తాగు, దా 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 తాగు తాగు.
అది చీ అమ్మ, నేను అదే చెప్తున్నా, నువ్వు ఎంగిల్ చేసి నాకు వద్దు.
అర్చన నువ్వు నవ్వకు అర్చన, నాకు చిరాకు లేస్తుంది. మూతి తిప్పుతూ నీకన్నా పెద్దదానా చిన్నదానా నేను?
మళ్ళీ నవ్వకంటూ మూతి తిప్పకంటూ ఏం చేయాలి?
సైలెంట్ ఉండు నాలాగా. ఎందుకు ఇంతగానం సతాయిస్తున్నా వాడు? ఒక్కసారి నాకు బుద్ధి లేక ఒక్కసారి ప్రాంక్ చేసిన.
ఏ నేను కొడతా,
కొట్టు కొట్టు.
నువ్వు కొట్టుకుంటున్నావు కాక కొడతా.
కాలు ఎద్దులాగా పెరిగినా తప్ప దిమాక్ లేదు నీకు. ఒక్కసారి చేసిన నేను, అది కూడా ఎగ్జామ్స్ ఏం లేనప్పుడు చేసిన.
ఎందుకు చేసినావు? ఎందుకు చేసినావు? ఎవరు
అంటే ఇప్పుడు నువ్వు ఇది చేసినావు కదా, ఒప్పుకున్నావు చూసినావా?
నువ్వు? అయిను నువ్వు ఎందుకు చేసినావు?
నువ్వెందుకు ఇప్పుడు చేసినావు? ఇప్పుడు ఎందుకు వేసినావు ఉప్పు?
ఎంత గలీజ్ ప్రాంక్ చేస్తారా?
ఉప్పు ఎందుకు వేసినావు?
వాష్రూమ్ ప్రాంక్ చేస్తారా?
ఎందుకు వేసినావు ఉప్పు? ఎందుకు వేసినావు నువ్వు?
నా ఇష్టం.
తెచ్చి ఇప్పుడు నాకు చాయ్ తెచ్చి, ఉట్టిగానే పైసలు ఖరాబ్ చేసినావు, తెచ్చి ఇప్పుడు.
తెచ్చిస్తే ఎందుకు తాగినావు మళ్ళా? ఇయ్యర్ చాయ్ అయిపోయింది.